కూటమి విజయఢంకా మోగించింది అంటే నమ్మలేకపోతున్నామని చాలామంది అభిప్రాయపడుతున్నారు. అయితే ఇందులో ఒక విశేషం ఉంది. మనకి ఏదైతే ఎమ్మెల్సీ ఎలక్షన్ జరిగిందో, ఎమ్మెల్సీ ఎలక్షన్ జరిగిన నాటి నుంచి ఈ మార్పు అనేది మనకి స్పష్టంగా కనబడింది. దానికి తోడు లోకేష్ యువగళం పాదయాత్ర కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా పాదయాత్ర నిర్వహించడం ద్వారా అధికారంలోకి రావడం జరిగింది. మరి అదే సెంటిమెంటు మన లోకేష్ గారు కూడా కలిసి వచ్చింది అనుకోవాలి. అలాగే చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయిన తర్వాత మేడం భువనేశ్వరి గారు కూడా చాలా వరకు అందరిలోని తిరిగి ప్రజలకు న్యాయం చేయమని చెప్పి కోరుతూ వారు కూడా బస్సు యాత్రను చేపట్టడం జరిగింది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు తిరిగి మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత కూడా ఉత్సాహంగా వారు అనేక మీటింగ్స్లోని పాల్గొని కూడా వారు కూడా ప్రజల్లోకి విస్తృతంగా వెళ్ళడం జరిగింది. దానికి తోడు కోడళ్ళు కూడా ఉత్సాహంగా ఈ యొక్క క్యాంపెయిన్లో పాల్గొనడం వల్ల దాదాపుగా ఈ యొక్క విజయాన్ని సాధించగలిగారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా తనదైన శైలిలో తాను కూడా ఉత్సాహంగా ఈ క్యాంపెయినింగ్లో పాల్గొని ప్రభుత్వం జరుగుతున్నటువంటి లోపాలని వేలెత్తి చూపించి ప్రజల్లోని ఓట్లు సాధించడానికి అవకాశం అనేది ఏర్పడింది. ఈ రకంగా మనం గమనించినట్టయితే దాదాపుగా నేను చెప్పిన ప్రకారం ఎమ్మెల్సీ ఎలక్షన్ స్టార్ట్ అయిన నుంచే ఈ యొక్క మార్పు అనేది స్టార్ట్ అయింది. అయితే దీన్ని వైసీపీ వారు ఖండించారు. ఎందుకంటే లేదు, ఎలా అయినా ప్రజలందరికీ కూడా ఈ పథకాలు అందుతున్నాయి కాబట్టి ఓట్లు వేస్తారని. అయితే ప్రజల్లో ఇంకొక విషయాన్ని కూడా వీరు చెప్పగలిగారు. ప్రజలకు పథకాలు ఇచ్చినవన్నీ సొంత డబ్బులేమీ కాదు కదా, ప్రభుత్వ సొమ్మే కదా. ప్రభుత్వ సొమ్ము రోడ్లు బాగు చేయకుండా, లేకపోతే ఉపాధి అవకాశాలు కల్పించకుండా, లేకపోతే మరొక రకంగా అభివృద్ధి చేయకుండా ఇటువంటి కార్యక్రమాలకి డబ్బులు వెచ్చించడం అనేది విచారించదగ్గ విషయం అని చెప్పి చెబుతూ కూడా వారు ప్రజల్లోకి ఈ విషయాన్ని తీసుకుని వెళ్ళడం జరిగింది. సో ఇటువంటివన్నీ కూడా భవిష్యత్తులో ఇలాంటివి అంటే లోటుపాట్లు జరిగేటప్పుడు మనం కరెక్ట్గా అంచనా వేయగలగాలి. ఆ లోటుపాట్లకు అనుగుణంగా సరిదిద్దుకోవాలి. అలాగే కొంతమంది అధికారులపైన లేదంటే ప్రజాప్రతినిధులపైన కక్ష సాధింపు చర్యగా వారిపైన దాడులు చేయించడం, లేదా గొడవలు దిగడం, ఇంటికి వెళ్ళి తనడం, ఇట్లాంటివన్నీ కూడా కొన్ని అంటే అది జగన్ గారికి తెలిసి జరగవచ్చు, తెలియకుండా జరగవచ్చు. కానీ పార్టీ ద్వారా జరిగింది, పార్టీ ఇంపాక్ట్ అనేది ప్రజలపైన పడుతుంది. అయితే చాలామంది ఇంకో కొంతమంది అనుకుంటున్నారు, అదేంటి ఎంతమంది ఓట్లు వేసాం గెలవలేదేంటి అనుకుంటున్నారు. కానీ ఆల్రెడీ వచ్చింది 40% ఆఫ్ ఓట్స్ వచ్చినాయి. వచ్చినాయి అంటే ప్రజలు వేసిన ఓట్లన్నీ కూడా ఆల్రెడీ పార్టీకి వెళ్ళాయి. మిగతావి ఏంటంటే కొంత అసంతృప్తి ఏదైతే ఉందో ఆ అసంతృప్తిని కూడా మనం కొంత వీళ్ళకి అడ్వాంటేజ్ అయింది. పాత ఓటర్లు, వారికి ఉండేటటువంటి ఓటర్లు ఎలాగో ఉన్నారు. గత ఎన్నికల్లోని జగన్ గారికి ఒక్క ఛాన్స్ అనేటప్పుడు జగన్ గారి గురించి అందరూ కూడా కొంతమంది ఓట్లు వేసిన వారందరూ కూడా తిరిగి మళ్ళీ వాళ్ళు తిరిగి మళ్ళీ ఈ పార్టీలోకి రావడం జరిగింది. అలాగే కొంతమంది నాయకులకు, ఎక్కువ మంది నాయకులందరికీ కూడా పోస్టులు అనేవి విపరీతంగా జగన్ గారు పంపిణీ చేశారు. ఎందుకంటే పోస్ట్ పంచడం ద్వారా కూడా కొన్ని ఓట్లు సాధించవచ్చు అనే ఉద్దేశంతో. అయితే ఆ పోస్టులు ఏమి కూడా వాళ్ళకి సరిగ్గా అంటే వాళ్ళ పోర్ట్ఫోలియోకి సంబంధించిన స్థాయిలో ఆ పోస్టులు అనేవి లేవు. వెహికల్స్ లేకపోవడం, ప్రోటోకాల్ సరిగ్గా లేకపోవడం, లేదంటే దానికి నిధులు మంజూరు చేయకపోవడం, ఇట్లాంటివన్నీ జరిగాయి. పోస్టులు అయితే ఉన్నాయి కానీ ఆ పోస్టుల ద్వారా జరిగినటువంటి అభివృద్ధి కానీ దానికి సంబంధించినటువంటి అంశాలు కానీ వెలుగులోకి రాకపోవడం వల్ల మరి అవి కూడా నిర్వీర్యం అయిపోయి చాలా వరకు దానికి సంబంధించినటువంటి వ్యక్తులు, వారికి సంబంధించినటువంటి వ్యక్తులు కూడా వారు వెనకంజలో ఉన్నారే తప్ప దీనికి సంబంధించి ముందంజలోకి వెళ్ళలేకపోయారు. ఇటువంటి ఫ్యాక్టర్స్ అన్నింటినీ కూడా మనం పరిగణలోకి తీసుకుని మాత్రమే ఈ యొక్క ఎన్నికలకు సంబంధించిన అనాలిసిస్ అనేది మనం చేయాల్సి ఉంటుంది. కాబట్టి ధన్యవాదాలు. ఇందులో నేను పాజిటివ్ చెప్పినా నెగిటివ్ చెప్పినా అది కేవలం సామాజిక అభివృద్ధి, సామాజిక అంశాలకు సంబంధించిన మా విషయాలు మాత్రమే వెల్లడించడం జరిగింది. ప్రజలు ఏవైతే అనుకుంటున్నారో ఆ అంశాలను మీకు వెల్లడించడం జరిగింది. దీనికి సంబంధించి ఇంకా కొన్ని కూలంకుషంగా మీకు మరొక వీడియోలో మీకు చెప్పడం జరుగుతుంది. ధన్యవాదాలు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. మీ సన్మూర్తి, సామాజిక విశ్లేషకులు. నమస్కారం.